నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ఇప్పుడున్నటువంటి మారిన కాలమాన పరిస్థితులను అనుసరించి చాలామంది ఫుడ్ డెఫిషియన్సీ అంటే సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల వాళ్ళ శరీరంలో అనేక అనేక రోగాల్ని రోగాల్ని పొంది వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. దానిలో ముఖ్యంగా ఈ స్క్రీన్ టైం బాగా పెరిగింది. ఈ మధ్య స్క్రీన్ టైం పెరగడం వల్ల కంటికి సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయి. ఈ కంటి సమస్యలకు కారణం ఏమిటి, తర్వాత దాని పరిష్కారం ఏమిటి అనేది విషయాన్ని నేను వివరించి చెప్పదలుచుకున్నాను. అయితే కంటి సమస్యలకు కారణం ఏంటంటే అసలు కళ్ళు దేన్ని చూపెడుతుంటాయి, కంటికి వ్యవస్థ ఎలా ఉంటుందంటే మొత్తం నరాలతో కూడి ఉంటుంది. ఈ నరాలు, నర్వస్ సిస్టము వాటన్నిటికి కూడా కనెక్షన్ బ్రెయిన్కి ఉంటుంది. ఈ బ్రెయిన్కి అధిపతి కేతువు, దాన్ని ఉద్రేకపరిచేటువంటి అంటే దాన్ని స్టిమ్యులేట్ చేసేటువంటి శక్తి రాహువుకు ఉంటుంది. కాబట్టి కళ్ళకు రాహుకేతులు అత్యంత కీలకంగా వ్యవహరిస్తుంటారు. కంటికి వచ్చేటువంటి సమస్యలకు రాహు కారకుడు అవుతుంటాడు. చక్షు పీడోపశాంతి అంటాం కదా, చక్షువు అంటే కళ్ళు. వీటికి వచ్చేటువంటి అనేక రకాల పీడలకి రాహుకేతులు కారణమవుతుంటారు. ముఖ్యంగా కంటికి రవిచంద్రులు కారకులు. అంటే కళ్ళు అనే భావనకి రవిచంద్రులు కారకులు అయితే కళ్ళకు వచ్చేటువంటి సమస్యలన్నిటికీ కూడా రాహుకేతులు కారణమవుతుంటారు. అందుకే కదా మీరు గ్రహణము మీరు గమనించవచ్చు, రాహు సూర్యుడిని, కేతు చంద్రుడిని పట్టడం ద్వారానే చంద్ర సూర్య గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ వెలుతురుని తీసివేసేటువంటి శక్తి రాహుకేతువులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి దీన్ని ఎలా ఎదుర్కోవాలి అని అంటే ముఖ్యంగా కుడి కంటికి సమస్య వస్తే రాహు ఆరాధన, ఎడమ కంటికి సమస్య వస్తే కేతు ఆరాధన చేయండి. అది కాకుండా ఒక విప్ప నూనె లేదా ఆముదంతో ఒక దీపాన్ని వెలిగించి, అదే కేతువు దగ్గర లేదా రాహు దగ్గర దీపం వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ రాహుగ్రహ మంత్రాన్ని లేదా కేతుగ్రహ మంత్రాన్ని జపించండి. అలా కూడా చేయకపోతే ఇంట్లోనే ఆముదంతో దీపాన్ని వెలిగించండి లేదా విప్ప నూనెతో దీపం వెలిగించండి. వెలిగించి ఆ దీపాన్ని మధ్యలో ఉంచుకొని ఆ దీపాన్ని తదేకంగా చూస్తూ రాహుగ్రహ మంత్రాన్ని లేదా కేతుగ్రహ మంత్రాన్ని ఉచ్చరించండి. దాదాపు ఒక నూట ఎనిమిది సార్లు చదవండి. లేదా నేత్రాదేవి అని ఉంటుంది ఒక ఆవిడ, ఆ నేత్రాదేవి స్తోత్రాన్ని చదువుకోండి. ఆ దీపాన్ని తదేకంగా చూస్తూ ఆ యొక్క శ్లోకాన్ని లేదా ఆ స్తోత్రాన్ని చదవడం ద్వారా కంటి సమస్యలు చాలా వరకు తగ్గినాయి. నేను అది ఎక్స్పెరిమెంట్ కూడా చేశాము. అలా చేసి మీరు ఆ కంటి సమస్యల నుండి బయటపడండి. దాంతోపాటు సరైనటువంటి ఆహారాన్ని కూడా తీసుకోండి. కంటి కంటికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకోండి. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సందర్భంలో స్క్రీన్ టైం తగ్గించుకోండి. తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నేను మీ మాధవ్ శర్మ. నమస్కారం.